మీ అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ పులివెందుల అప్డేట్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది regarding suspicion death of Mister వివేకానంద Reddy. ఉదయం మనం 84/19 క్రైమ్ నెంబర్ ఒక 174 CrPC మీద నమోదు చేయడం జరిగింది.
నా ఫోన్ వస్తుంది.
దీని తర్వాత సీన్కి విజిట్ చేస్తే అక్కడే కొన్ని బ్లడ్ మార్క్స్ ప్లస్ కొన్ని సీన్ పరిశీలన చేయడం జరిగింది. అది చూస్తే మర్డర్ లాగే కనిపిస్తూ ఉంటుంది. ఇది కాక కొన్ని మన ఇంక్వెస్ట్లో చూస్తే కూడా ఇంజరీస్, హ్యాండ్ మీద ఒక ఇంజరీ ఉంది, హెడ్ మీద రెండు ఇంజరీస్ ఉన్నాయి. So all injuries lead to murder only. దీనికోసం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ కింద వి లక్ష్మీనారాయణ కిందకి ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన ఉన్న క్లూస్తోనే మనము ఇన్వెస్టిగేట్ చేస్తాము అండ్ will find out ఎలా జరిగింది, ఎవరు చేస్తారో అది మనం ఫైండ్ అవుట్ చేస్తాం.
చెల్లెనికిన Dog squad.
Finger prints మనం పరిశీలన చేయడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేశారా?
నా ఫోన్ వస్తుంది
ఇది కాక ఒక ఫుట్ ప్రింట్ కూడా దొరికింది, అది కలెక్ట్ చేశారా? డాగ్ స్క్వాడ్ కూడా వచ్చిందా? సో ఫింగర్ ప్రింట్ మనం కంపేర్ చేస్తాము, లోకల్ ఉన్న ఇన్మేట్స్ కానీ సస్పెక్టెడ్ పీపుల్తో కంపేర్ చేస్తాము. మన దగ్గర సాఫ్ట్వేర్ కూడా ఉంది, మిగతా అన్ని క్రిమినల్తో కూడా కంపేర్ చేస్తాము. ఏదైనా క్లూస్ వస్తే ముందుకు వస్తాం.
ఆ విధంగా ఎవరన్నా వచ్చారు జరిగిందా?
అదే ఇప్పుడు చెప్తున్నారా దట్ వెనక్ డోర్ లాక్ చేయలేదు, అది ఓపెన్ ఉంది, దీని నుంచి అవకాశం ఉంటే లోపల వస్తానికి. సో అది కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు తెలుస్తుంది ఆ టైంకి. ఎందుకంటే రాత్రి 11:30కి వచ్చారా మిస్టర్ వివేకానంద రెడ్డి, ఉదయం 5:36కి తెలిసింది. సో 11:30 to 5:36 మధ్యలో జరిగిందా. సో ఎవరు ఆ టైంకి రావచ్చు, ఒక వాచ్మెన్ కూడా ఉన్నారా? సో ఇది పరిశీలిస్తాము, మనం ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఎంతవరకు ఏం జరగలేదా, we are starting investigation.
Sir. ఎన్ని చోట్ల గాయాలు ఉన్నాయి సార్? గాయాలు ఎన్ని చోట్ల ఉన్నాయి సార్?
హెడ్లో ఉంది ఇంజరీస్, హెడ్ ఇంజరీస్ ఉన్నాయి. ఒక హ్యాండ్లో ఇంజరీ ఉంటుంది, రైట్ హ్యాండ్లో షార్ప్ లెసరేటెడ్ ఇంజరీ ఉంది.
మొత్తం ఎన్ని చోట్ల ఉన్నాయి సార్?
హెడ్లో 4-5 ఇంజరీ ఉన్నాయి, హ్యాండ్లో ఒకటి ఉంది. రెండు చోట్ల ఉన్నాయి, బట్ హెడ్లో కొంచెం బాగా కొట్టడం జరిగింది.
కాలు పైన కూడా ఉంది.
ఇంతవరకు మనకి ఇంక్వెస్ట్ రాలేదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే మనకి ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది.
ఫోరెన్సిక్ ఒపీనియన్ ఏమని చెప్పారు సార్?
ఇంతవరకు ఫోరెన్సిక్ పంపిస్తారా ఇంకా అన్ని ఆర్టికల్స్? మన ఫోరెన్సిక్ టీం కూడా వస్తుంది హెడ్ క్వార్టర్ నుంచి, ఇంకా మోర్ ఎక్స్పర్ట్స్ వస్తారా. సీన్ ఆఫ్ క్రైమ్ ప్రిజర్వ్ చేసుకుని ఉంచుకున్నాం మనము. మన కడప టీం నుంచి కొన్ని క్లూస్ గ్యాదర్ చేయడం జరిగింది. హెడ్ క్వార్టర్ టీం కూడా వస్తుంది, ఇంకా బెటర్ టెక్నాలజీ కూడా ఇంకా ఏదైనా క్లూస్ వస్తే అది ముందుకు వస్తుంది. ఇంటి నుంచి ఇంకా ఏం చెప్పలేదా, బట్ మనము ఎంక్వైరీ చేస్తాము. యాజ్ ఆఫ్ now specific ఏం చెప్పలేదు. తర్వాత I want to appeal also. అందరికీ ఒక అపీల్ ఉంది దట్ మనకి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. దయచేసి ప్రశాంతంగా వాతావరణం మెయింటైన్ చేయండి. ఎవరైనా తప్పు చేశారో ఖచ్చితంగా వారికి శిక్ష వస్తుంది. అన్నెసర్లీ ఏమి లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయకుండా ప్రశాంతంగా ఉంటే మనము సరిగా పని చేస్తాము అండ్ ఎఫెక్టివ్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము.